హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. బొర్రా కేవ్స్ చూసి రిటర్న్ అయ్యేసరికి సిక్స్ అయ్యిందనమాట. ఇంకా ఒక టూ అవర్స్ అలా పట్టిద్ది అంటే ఫస్ట్ ఎక్కగానే బ్యాక్ సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. వెళ్ళి మంచిగా ఒక నాప్ అయితే వేసేసాను. జర్నీస్లో ఇలా ఎంతసేపు నిద్రపోతున్నా టైర్డ్నెస్ అయితే అస్సలు తగ్గదు కదా. ఇంకా అరకులో వచ్చేసి రిసార్ట్స్ దగ్గర దిగిపోయాము. ఒక్క రోజుకైనా టైర్డ్నెస్ అస్సలు మామూలుగా లేదు. జర్నీ అంటే అలాగే ఉండిద్ది. అలా అని వెళ్ళి నిద్రపోతే ఎలా ఉంటుంది చెప్పండి. వచ్చిన దానికి వాల్యూ ఉండదు కదా. సో ఎంజాయ్ చేస్తూనే ఉండడమే. కావాలంటే ఊరు వెళ్ళాక ఒక టూ త్రీ డేస్ పడుకుంటే సరిపోయిద్ది అనుకునే రకం అనమాట. చూసారు కదా, మా వాళ్ళందరూ బస్సు దిగలేక దిగలేక లేట్గా దిగేస్తా ఉన్నారు. ఇంకా నేనైతే అంటే అక్కడ సెవెన్ ఫ్యామిలీస్కి సెవెన్ రూమ్స్ అయితే తీసుకున్నాము. సో ఎవరి రూమ్స్కి వాళ్ళైతే వెళ్ళిపోయాము. రూమ్ అయితే చాలా బాగుంది, Haritha resorts. Sitting area, bedroom and dressing place కూడా ఇలా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ నుంచి లాన్ లాగా అంటే ఓపెన్ చేస్తే పార్క్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అసలు ఇక్కడ డోర్ ఉందనేది తెలియలేదు. వెంటనే చూసేసరికి ఏముందా అని ఓపెన్ చేస్తే వెనక సైడ్ అంతా లాన్ ఉంది. పార్క్ చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. అండ్ వెదర్ కండిషన్ తెలిసిందే కదా, అరకులో ఎలా ఉండిద్దో, బాగా చల్లగా ఉందన్నమాట. నార్మల్గా మేము ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం కాబట్టి ఇక్కడ మేము చూస్తున్నది తక్కువగానే అనిపించింది. మనమేమో వచ్చిన వచ్చిందైతే ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి, బట్ పిల్లలకి మాత్రం ఇలా పార్క్ ఏరియా ఉంటే చాలు ఎంజాయ్ చేసేస్తారు. ఇంకా మా పైన అక్క నన్ను వీడియో తీయట్లేదా అంటూ ఇంకో సిస్టర్ వచ్చేసింది. మేము ఇక్కడున్న అందరిలోకి తిను చిన్నదనమాట, కాస్త మా నుంచి పాంపరింగ్ ఎక్స్పెక్ట్ చేసింది చెల్లి. అలా మా రూమ్ టూర్ చేసేసి వెంటనే లిషుని రెడీ చేసేసి నేను రెడీ అయిపోతున్నాను. నైట్ క్యాంప్ ఫైర్ అరేంజ్ చేశారు. ఆలోపు ఫుడ్ కూడా రిసార్ట్లోనే ఆర్డర్ అయితే చేసేసుకున్నాము. ఇందాక బొర్రా కేవ్స్లో మేము వచ్చేటప్పుడు కొన్ని షాపింగ్ అయితే చేశానన్నమాట. మామూలుగా లిషుకు ఏ ప్లేస్లో ఏ స్పెషాలిటీ ఉంటుందో అది ఒకటి తీపిద్దాము, అండ్ అందులోనూ హ్యాండ్ క్రాఫ్టెడ్ ఉంటాయి కాబట్టి తీద్దాము అనుకున్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట ఈ ఆర్ఎస్. బట్ ఆ టైంలో అంటే షాపింగ్ చేసే టైంలో కూడా వీడియో తీద్దాం అనుకున్నా, బట్ నో ఛాన్స్, ఛార్జింగ్ అయిపోయింది. నా బ్యాగ్లో పవర్ బ్యాంక్ ఉందనేది కూడా మర్చిపోయాను. ఇంకా మళ్ళీ బస్సులో పెట్టేసుకొని రూమ్కి వచ్చేసరికి ఫిల్ చేసేసుకున్నా. ఈ టైంలో వీడియో తీయడం మిస్ అయిపోయింది. ఇలా ఇదైతే తీసుకున్నా. నా కోసం ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. బట్ ఆ తర్వాతే తెలిసింది వీళ్ళందరూ ఒక ప్రైస్ అనుకొని ఉంటారు, దానికి మించి అసలు కొంచెం కూడా తగ్గించరు అనేసి. అలా అని కొనుక్కోకుండా వద్దాము అంటే లాస్ట్లో ఇక్కడికంటే అరకులో ఇంకా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నారు. సో సర్లే అనేసి టూ ప్రోడక్ట్స్ అయితే పర్చేస్ చేశాను అనమాట. ఇంకా ఆ రెండింటితో ఆడుకుంటూ ఉన్నాడు. నేనైతే రెడీ అయిపోయాను క్యాంప్ ఫైర్ కోసం. అందరు కూడా రెడీ అయిపోయారు, బయటికి వచ్చేస్తారు ఇప్పుడు. నిజం చెప్పాలి అంటే నాకు రెడీ అవ్వడం చాలా ఇష్టము, కానీ ఇంట్లో ఉన్న పనుల వల్ల అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఇప్పుడు ఎలాగో ఏ పని ఉంది చెప్పండి రెడీ అవ్వడం తప్పించి.
ఇంకా మాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి మా హస్బెండ్ కూడా రెడీ అవ్వడానికి రెడీ అయిపోతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ లేడీస్ రెడీ అయ్యామనుకోండి, జెంట్స్ ఆటోమేటిక్గా టైంకి బయటికి అయితే వచ్చేస్తారు. ఇంకెలాగో తెలిసిందే కదా, మా వాడికి కాస్త ప్లే టైం అయితే కావాలి. ఇంకా సో పార్క్కి అయితే తీసుకొచ్చేసా. నిజంగా చెప్తున్నా, ఈ వెదర్లో ఆడుకోవడం అనేది కష్టమే, కానీ నాకు అండ్ మా వాడికి అసలు చలి ఆ ఫీలింగ్ చాలా తక్కువ అనమాట. కాస్త చల్లగా ఉన్నా ఓకే అండ్ వేడిగా ఉన్నా ఓకే, రెండింటిని అంటే టెంపరేచర్ ఎలాగున్నా సరే మేము బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతాము. అందుకోసమే ఆడిపించడానికి అయితే తీసుకొచ్చేసాను. నా చేతిలో హుడీ ఉంది, అంటే సారీ జాకెట్ ఉంది. వేసుకోవాలి అని ఉన్నప్పటికీ కూడా ఆ చలిని ఎంజాయ్ చేయాలనిపించి అలాగే ఉన్నా. ఇక్కడే ఇలాగే వదిలేస్తే ఒక వన్ డే అయినా కానీ అమ్మ ఎక్కడుంది డాడీ ఎక్కడున్నారు అనేది అనవసరం, అంత బాగా ఆడుకుంటాడనమాట ఇక్కడైతే. మా రీల్స్ చేయడానికి వచ్చిన తిప్పలేదనమాట. రైల్వే స్టేషన్లో ట్రై చేసాము, నచ్చలేదు. మళ్ళీ ఇక్కడ ట్రై చేసాము, చూడాలి ఇది ఫైనల్గా ఎలా ఉంటుందో. మాక్సిమం ఈ రిసార్ట్స్ని త్రీ మంత్స్ అలా బాగా యూజ్ చేస్తారు, November, December, January. But maintenance అయితే ఓకే, నాకైతే బాగానే అనిపించింది. ఇక్కడ ఎవరిని అడిగినా మాకు ఉండేది త్రీ మంత్సే కదా అండి, ఏ దానికైనా ప్రైస్ చెప్పడానికైనా, ఆ తర్వాత ఈ బిజినెసే ఉండదు అని అంటా ఉన్నారు. మరి మిగిలిన టైంలో డెస్టినేషనల్ వెడ్డింగ్స్ అలా జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడైనా ఈ ఈ రిసార్ట్స్ని అఫోర్డ్ చేయరా అని నాకైతే అనిపించేసింది. ఇంకా అందరు రెడీ అయితే వచ్చేసాము. ఇంకా లేడీస్ రెడీ అయిన తర్వాత ఒక ఫోటో అండ్ రీల్స్ చేయకపోతే ఎలాగ చెప్పండి, అలా అన్ని చేస్తే ఎంజాయ్ చేసాం. మాతో పాటు ఒక్క ఆంటీ వచ్చారనమాట. బట్ తను కూడా ఆ ఏజ్ డిఫరెన్స్, ఆ గ్యాప్ అనేది లేకుండా బ్యాలెన్స్ చేసుకున్నాము. అంటే మేము అలాగే ఆంటీ కూడా అలాగే బాగా కలిసిపోయారనమాట. సో అందరం కలిసి మస్తు ఫన్ ఎంజాయ్ చేసాం. ఇంకా క్యాంప్ ఫైర్, యాక్చువల్లీ ఫుడ్ అయితే క్యాంప్ ఫైర్ వచ్చే వచ్చిన తర్వాత ఫుడ్ తెమ్మని చెప్పాం. ఫస్ట్ రూమ్స్కి తెమ్మన్నాము, తర్వాత ఇంకెలాగో క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం కదా అక్కడికే తెచ్చివ్వండి అంటే ఆ క్యాంప్ ఫైర్ అవ్వడానికి టెన్ థర్టీ లెవెన్ అవుతా ఉంది. అంటే అవి బాగా చల్లగా ఉన్నాయన్నమాట కర్రలు, అవి అస్సలు అంటుకోవట్లేదు. ఎంత పెట్రోల్ వేసినా కూడా వేస్టే, అసలు అంటుకోవట్లేదు. అలా చాలాసేపు టైం వేస్ట్ అయింది. క్యాంప్ ఫైర్ వచ్చాక కానీ ఫుడ్ తేమన్నట్లు ఉన్నారు. ఇప్పుడు మేము అలా ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి మాకైతే ఓకే, నో ప్రాబ్లం. బట్ పిల్లలకి కాస్త ఆకలిగా ఇబ్బంది పడ్డారనిపించింది. అలానే ఇంటి నుంచి తెచ్చిన ఫుడ్ ఏదైనా ఇస్తే అదొద్దు ఇదొద్దు అని ఏది తినలేదు. ఇంకా మా వాడు కాస్త డల్ అయిపోయాడు కూడా ఆ టైంలో. ఈ క్యాంప్ ఫైర్ కోసం ఫోర్ థౌజండ్ ఖర్చు పెట్టారంట. అంటే ఈ స్టిక్స్ పెద్ద కాస్ట్ ఏం కావు, కానీ అలా మనం అరేంజ్ చేయమన్నందుకు దాని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్. యాక్చువల్లీ ఇక్కడ ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది, సగానికి సగమే. సో మీరైనా కనీసం ఎంజాయ్ చేయండి ఖర్చు పెట్టినందుకు అన్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా పాపం అలా మన కోసం ఎక్స్పెన్సెస్ పెట్టాక మనం ఎంజాయ్ చేయకపోతే ఎలాగ చెప్పండి. ఫుల్గా ఎంజాయ్ చేసాం. వాళ్ళు ఎక్స్పెన్స్ చేసినా ఎంజాయ్ చేస్తాం, చేయకపోయినా ఎంజాయ్ చేస్తాము, ఎందుకంటే వెళ్ళిన పర్పసే అలాంటిది కాబట్టి. ఇంకా ఫుడ్ వచ్చేసి chicken fried rice and egg fried rice అలా ఆర్డర్ చేసుకున్నాము. సో రెండింటిని కలిపి ఫుల్గా ఎంజాయ్ చేసాం. నాదైతే చాలా బాగుంది. కాస్త మా హస్బెండ్ది అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ కొంచెం సాల్టీగా అనిపించింది అన్నారు. ఇంకా అందరూ రోటీస్, కర్రీస్ ఇలా ఎవరికి యాక్చువల్లీ ఫుడ్ విషయంలో మాత్రం కామన్గా కాకుండా ఎవరి ఫుడ్ వాళ్ళు ఆర్డర్ చేసుకునేలా పెట్టాము. ఎందుకంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అలా ఒకరి ఎవరి ఇండివిజువాలిటీని వాళ్ళు మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా ప్లాన్ చేసేసామన్నమాట. అండ్ మోస్ట్లీ ఇది సాటర్డే కాబట్టి ఫుల్గా వెజిటేరియన్స్ ఎక్కువగా ఉంటారు. సో ఈ డిఫరెన్సెస్ అన్నీ ఎందుకు అనేసి మిగతాదంతా కామన్ అయినప్పటికీ కూడా ఇలా ఫుడ్ వరకు మాత్రం ఎవరి చాయిస్ వాళ్ళైతే తీసేసుకున్నాము. తిరిగి తిరిగి అలసిపోయి కాస్త కూర్చొని ప్రశాంతంగా తిందామంటే మా వాడు మాత్రం తిప్పించకుండా అస్సలు తినడు. సో వాడి వెనకాల తిరుగుతూ వాడికి ఫుడ్ ఫీడ్ చేస్తూ ఇలా నేనైతే తినేసాను.
అలా కాదు. Hi friends, welcome. How are you? I'm fine. ఇప్పుడే స్టార్ట్ this.
ఇంకా ఇప్పుడు డాన్స్లు ఫ్యామిలీ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయింది. మాకు డాన్స్ పెద్దగా ఎవరికి రాదు, బట్ ఇక్కడ ఉన్న బుడ్డిదానికి బాగా వచ్చు. సో దాని కొరియోగ్రఫీలో మేమందరం డాన్స్ చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఫ్యామిలీ మొత్తం అనమాట, ఫోర్ మెంబర్స్ మంచిగా డాన్స్ చేసేసారు. ఎప్పుడు చూడలేదు ఇళ్ళలో ఇంత కళ ఉందనేసి, ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా డాన్స్ వచ్చు అని తెలుసు. నాకు తెలుసు పాపకు బాగా వచ్చని, బట్ ఫ్యామిలీ మొత్తం కూడా మంచి కళాకారులే అనేసి ఇప్పుడే తెలిసింది.
ఏంటన్నా ఏంటి చెప్పు.
ఎప్పుడైనా బెస్ట్ కాంబో అంటే ఫాదర్ అండ్ డాటర్, అసలు చూస్తూనే ఉండాలనిపించింది వీళ్ళిద్దరు డాన్స్ చేసినంతసేపు. అలాగే మదర్ అండ్ సన్ కాంబో కూడా చాలా బాగుంటది. కానీ మా వాడు డాన్స్ వేస్తాడా అంటే అందరినీ చూసి షై ఫీల్ అవ్వడానికే సరిపోయింది. బాగా మిస్ అయ్యా అనమాట వాడు డాన్స్ చేయకపోవడం వల్ల. ఇదిగో నేను ఎంత ట్రై చేసినా నిలబడి ఉంటున్నాడు తప్ప అసలు డాన్స్ వేద్దాము మమ్మీతో అన్న ఆలోచన లేదు. అలా అని నాకు వాడిని ఫోర్స్ చేసి ఇబ్బంది పెట్టాలని అస్సలు లేదు. కాబట్టి నేను నా ఫ్రెండ్స్తో అయితే మంచిగా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేసాము.
డాడీదా?
ఇంత చలిలో కూడా ఫుల్ స్వెట్ వచ్చేసిందంటే థింక్ చేయండి ఏ రేంజ్లో ఉంటుందో. నాకు నార్మల్గా అలా రెడీ అయ్యి నిల్చున్నా కానీ సరే ఫుల్గా స్వెట్ వచ్చేస్తుంది. అలాంటిది ఇంతసేపు ఇలా డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాక స్వెట్ రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో అలా నైట్ ఒక ట్వెల్వ్ థర్టీ వరకు ఎంజాయ్ చేసేసి రూమ్స్కి వచ్చేసి మంచిగా రెస్ట్ అయితే తీసేసుకున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఫుల్గా మంచు కురుస్తూ ఉంది. బట్ మేము స్విమ్మింగ్కి ఫిక్స్ అయ్యి వచ్చామన్నమాట ఇంటి దగ్గరే. అంటే లిషు స్విమ్మింగ్వి సర్దేటప్పుడు చూశాడు, సో స్విమ్మింగ్కి వెళ్ళాల్సిందే. ఇంకా సరే నీళ్ళలో దిగితే ఏం చలేముండిద్ది, నిండా మునిగాక చలేందుకు అని అంటారు కదా, సేమ్ అలాగే ఒకసారి మునిగితే ఏమైపోయిద్ది అన్నట్లుగా వెళ్ళిపోయాము. వెళ్ళేసి వాటర్లో మునిగితే కానీ తెలియలేదు అసలు విషయం ఏంటో. ఇద్దరివి స్విమ్మింగ్వి అన్నీ సర్దుకొని తెచ్చేసాను కదా, అవి వాడకుండా ఇంటికి వెళ్ళిపోతే అవి కూడా ఫీల్ అయిపోతాయి, అనవసరంగా ఎందుకు తెచ్చావు అనేసి. అందుకోసమే వాడేద్దామని ఫిక్స్ అయిపోయి ఇంకా వెళ్ళాము. యాక్చువల్లీ నైటే చేద్దాం అనుకున్నాం కానీ బట్ నైట్ ఏంటి అంటే ఫుల్గా వేరే వాళ్ళందరూ ఉన్నారు అండ్ టైం లేట్ అయ్యింది అంటే కొంచెం లోపల చిన్న చిన్నగా క్రాక్స్ ఉన్నాయి, అవి మీకు ఎక్కడైనా కుచ్చుకున్న ప్రాబ్లం అయింది, నైట్ టైం కదా కనిపించదు అన్నారు. ఇంకా అందుకోసం డ్రాప్ అయ్యాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను మా లిషు వచ్చేసాము. ఆ తర్వాత మొత్తం మాతో వచ్చిన వాళ్ళందరూ వాటర్ దగ్గరికి వచ్చేసారు. మేము దిగక ముందేమో అమ్మో చలి ఉంటుంది అస్సలు అవసరమా అన్నట్లు ఉండినారు. దిగాక కానీ తెలియలేదు అసలు మజా. నిజంగా చలి అయితే చాలా ఉంది, కానీ వాటర్లో దిగితే తెలియలేదు. అండ్ వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి కానీ ఓకే. యాక్చువల్లీ నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అంటే నాకు డెప్త్ ఎంత ఉందనేది చూసుకోలేదు. పైనుంచి చూస్తే ఫ్లోర్ క్లియర్గా కనిపిస్తూ ఉంది, ఎంత ఉండిద్దిలే అన్నట్లు స్విమ్మింగ్ చేస్తూ వచ్చేసి మధ్యలో నిలబడిపోయా. నేను స్విమ్మింగ్ పూల్లో నేర్చుకున్న స్విమ్మింగే మనకు కూడా చెరువు కట్టల్లో ఆ కాలువల్లో నేర్చుకోయింటే కొంచెం ప్రాబ్లం అయ్యే వాళ్ళము. సో ఇంకా మధ్యలోకి వెళ్ళేసి నా హైట్కి అవి ఎక్కువగా ఉన్నాయి వాటరు. వామ్మో నిలబడిపోయి మళ్ళీ ఒక్క నిమిషం భయపడిపోయా ఫుల్గా. వెంటనే మళ్ళీ స్విమ్ చేసుకుంటూ పక్కకు వచ్చాను. అప్పుడు కానీ తెలియలేదు డెప్త్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని. సో ఇంకా పక్కకే అలాగే ఉండిపోయా. కొద్దిసేపు అలా ఆగి మళ్ళీ పిల్లలతో ఆడుకుంటూ డెప్త్ లేని చోటికి వెళ్ళేసి మళ్ళీ కొద్దిసేపు స్విమ్ చేస్తే ఇలా బాగా టైం పాస్ చేసా. యాక్చువల్లీ మా హస్బెండ్ కూడా వాటర్ అంటే అసలు దిగడు, కానీ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి బలవంతంగా దింపేసుకున్నారు. అంటే వాళ్ళందరూ దిగి ఎంజాయ్ చేస్తుంటే పక్క నుండి చూడలేరు కూడా కదా. సో ఇక్కడ ఇద్దరికి స్విమ్మింగ్ వచ్చి ఇద్దరికి రాదు. రాని వాళ్ళేమో జస్ట్ ఆడుకునే పర్పస్కి దిగారు, వచ్చిన వాళ్ళేమో కాసేపు స్విమ్ అయితే చేసేసుకున్నాము. ఒకటైతే నిజం అబ్బా, ఏదైనా మనము అంటే లైఫ్ స్కిల్స్ అనేవి ఇలా స్విమ్మింగ్ పూల్స్లో అలా నేర్చుకుంటే సరిపోదు, కొంచెం బాగా బయట ఊర్లలో నేర్చుకుంటేనే బెటర్ అనిపించేసింది. ఇలా అందరం చాలాసేపే ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా బాగా దిగారు, బాగా ఆడుకున్నారు. అండ్ ఎవరికి కోల్డ్ లైక్ ఇలాంటి ఇష్యూస్ కూడా ఏం లేవు అప్పటికి, కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఏదైనా సరే మనం పే చేసిన ప్రతి రూపీకి న్యాయం చేస్తే భలే హ్యాపీగా అనిపించింది కదా. మేము రిసార్ట్లో మాక్సిమం మనకి ఇచ్చిన అమెనిటీస్ అన్ని వాడుకుని వెళ్ళిపోతే ఆ కిక్కే వేరు కదా. నేనైతే మా మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిదీ యూజ్ చేయడానికే చూస్తాను. ఫైనల్లీ గ్రూప్ ఫోటోకి అయితే టైం అయింది. అండ్ టెన్ థర్టీకి అంతా మేము రిసార్ట్ వెకేట్ చేయాలి. Already it's nine thirty. So ఈ టైంకి వెళ్ళిపోయి మళ్ళీ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటది కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలి అనేసి స్పీడ్ స్పీడ్గా ఇంకా అందరం ఫొటోస్ దిగేసి అక్కడ నుంచి అయితే రిటర్న్ స్టార్ట్ అవ్వడానికి రెడీ అయిపోయాము. యాక్చువల్లీ నేను ఫస్ట్ దిగా కదా, సో ఫస్ట్ నేనే వెళ్ళిపోయాను. మోస్ట్లీ త్వరగా ఉంటాను, అంటే ఇలా అందరితో ఉన్నప్పుడు మన కోసం ఎవరు వెయిట్ చేయకూడదు అని ఒక మైండ్లో ఫిక్స్ చేసేసుకుని ఉంటా కాబట్టి మోస్ట్లీ త్వర త్వరగానే చేసుకుంటాను ఇలా అందరిలో ఉన్నప్పుడు. ఇంకా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్తా ఉన్నాము. రూమ్కి టూ ప్లేట్సే అనమాట. సో ఈ పిల్లలంతా కౌంట్ ఉండదు కాబట్టి ఫస్ట్ మేము తినేసి ఫోర్ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా మళ్ళీ వచ్చిన వాళ్ళంతా ఆర్డర్ చేసుకొని తింటారు. అందుకోసం ఫస్ట్ మేమైతే వెళ్ళిపోయాము. ఇంట్లో ఉన్నప్పుడు మోస్ట్లీ మనం లేడీస్ మీ అందరి మీద కేర్ చేస్తాము. ఇంకా బయటకు వచ్చాము అంటే మోస్ట్లీ జెంట్సే కేర్ చేస్తారు మనల్ని. సో ఫస్ట్ మీరు వెళ్ళి తినేసేయండి, టైం అయిపోయింది అంటే మళ్ళీ టిఫిన్ కూడా దొరకదు. నేను నిదానంగా ఇన్ కేస్ ఇక్కడ కుదిరితే ఇక్కడ తింటాము, లేదంటే బయటికి వెళ్ళిపోయి తింటాము. ఫస్ట్ మీరు పిల్లలు తినేసేయండి అనేసి మేము వచ్చామన్నమాట. ఇంకా తిన్న తర్వాత అందరు రెడీ అవ్వడానికి టైం అంటూ ఉండిద్ది కదా. ఓ అడగడం మర్చిపోయా, ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది? జస్ట్ స్కర్ట్ అండ్ టాప్ వేసేసుకున్నాను. కొంచెం చలిగా అనిపించేసింది, సో అందుకోసం పైన కోట్ అయితే వేసుకున్నా. కానీ నా మీ లుక్ మీకు ఆ లుక్ ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చేసేయండి. ఇంకా నేను మొత్తం ఒకసారి వీడియోని అంటే నైట్ రికార్డ్ చేశాను కానీ ఇప్పుడు చూడలేదు కదా అని రిసార్ట్ అంతా ఇలా ఒక వీడియో అయితే తీసేసుకున్నాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్ రూమ్ అంటే పైన ఉంది కదా, సో ఆ రూమ్కి వెళ్ళేసి తను ఇంకా ప్యాక్ చేస్తా ఉందన్నమాట. మా మావి ఆల్రెడీ లగేజ్ బస్సులో ఎక్కిపోయాయి. సో ఇంకా నేను అన్ని రూమ్స్ రోమ్ రోమింగ్ చేస్తా ఉన్నా త్వరగా కానివ్వండి అనేసి. ఇలా హరిత రిసార్ట్ని అయితే వదిలేయడానికి రెడీ అయిపోయాము. నిజంగా నాకు భలే నచ్చింది ఆ చలికి, ఆ ఎంటర్టైన్మెంట్కి కూడా. ఇంకొక రోజు ఉంటే బాగుండు అనిపించేసింది, కానీ మన ప్లాన్లో అస్సలు లేదు కదా. సో ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది కమింగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.